హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి మహాశివుడు తపస్సులో ఉండగా ఆయన దగ్గరకు పార్వతీదేవి వచ్చింది. ఆమె రాకకు కారణమేంటి అని పరమశివుడు అడిగితే, ఏ స్త్రీలు శివలింగానికి అభిషేకం చేయాలి, ఏ మహిళలు అభిషేకం చేయకూడదో చెప్పండి అని అడిగింది. అప్పుడు మహాశివుడు చాలా మంచి ప్రశ్న అడిగావు అని పార్వతీదేవితో చెప్పి శివలింగానికి అభిషేకం చేయటానికి అనుసరించాల్సిన నియమాల గురించి చెప్పారు. ముగ్గురు స్త్రీలు ఎప్పటికీ కూడా అభిషేకం చేయకూడదు. ఇటువంటి స్త్రీలు అభిషేకం చేయటం వల్ల వాళ్ళకి పుణ్యం రాదు సరికదా, పాపాన్ని మూటకట్టుకుంటారు. శివలింగానికి అభిషేకం చేయటానికి అనుసరించాల్సిన నియమాలు చెప్పుకోబోయే ముందు నేను నీకు ఓ కథ చెబుతాను అని మహాశివుడు పార్వతీదేవితో చెప్పారు. ఆ కథను ఎవరైనా సరే పూర్తిగా వినాల్సి ఉంటుంది. ఆ కథ ఏంటో ఈ వీడియోలో చెప్పుకుందాం. అంతకంటే ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథను ఎవరైతే పూర్తిగా వింటారో వాళ్ళ సర్వ పాపాలు తొలగిపోయి వాళ్లకు శివానుగ్రహం లభిస్తుంది. ఇటువంటి అద్భుతమైన కథను వినడం కూడా ఒక అదృష్టం అనే చెప్పుకోవాలి. మరి పరమశివుడు చెప్పిన ఆ కథను విందామా? ఒకానొక గ్రామంలో సుఖదేవుడు అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను వేదాలను పురాణాలను అభ్యసించాడు. ప్రతిరోజు దైవభక్తితో ఎంతో భక్తి శ్రద్ధలతో గడుపుతూ ఉండేవాడు. అదే ఊరిలో సుధర్మ అనే ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతనికి సుమతి అని ఒక అందమైన కూతురుంది. ఆమె పరమశివుడి భక్తురాలు. ప్రతి కార్తీక మాసంలో సోమవారం వ్రతం చేస్తూ శివలింగానికి అభిషేకం చేసేది. సుమతికి పెళ్లి వయసు వచ్చిన తర్వాత ఆమెకు మంచి భర్తను తీసుకురావాలని సుధర్మ నిర్ణయించుకున్నాడు. ఈ విషయాన్ని అతను తన భార్యకు చెప్పగా ఆమె సుఖదేవ గురించి ఆయనకు చెప్పింది. సుఖదేవ వంటి మంచి యువకుడితో తమ కూతురికి పెళ్లి చేస్తే ఆమె సంతోషంగా ఉంటుంది అని సుధర్మ భార్య చెప్పింది. భార్య మాటలు విన్న సుధర్మ తన కూతురు సుమతిని సుఖదేవుడికి ఇచ్చి పెళ్లి చేయటానికి నిర్ణయించుకున్నాడు. సుఖదేవుడి ఇంటికి వెళ్ళిన సుధర్మను అతని తల్లిదండ్రులు ఎంతో మర్యాదపూర్వకంగా ఇంట్లోకి ఆహ్వానించారు. ఆ సమయంలో సుఖదేవుడు తన తల్లిదండ్రులకు సేవలు చేస్తూ ఉన్నాడు. అతన్ని చూసి సుధర్మ చాలా సంతోషించాడు. ఇటువంటి సంస్కారవంతుడైన యువకుడితో తన కూతురికి పెళ్లి చేస్తే ఆమె జీవితాంతం సౌభాగ్యంగా ఉంటుందని సుధర్మకు అర్థమైంది. సుఖదేవుడు సుధర్మకు నమస్కరించి అతను వచ్చిన కారణమేంటి అని అడిగాడు. సుధర్మ అతనికి సమాధానం చెప్పకుండా సుఖదేవుడు ఇంటిని పరిశీలనగా చూశాడు. ఆ ఇల్లు ఎంతో పరమ పవిత్రంగా పరిశుద్ధంగా ఉంది. ఇంటిలో పూజా గదిలో ఒక శివలింగం కూడా ఉంది. ఇదంతా చూసిన సుధర్మకు సుఖదేవుడు మాత్రమే తన అల్లుడుగా అయ్యేందుకు అర్హుడు అని గమనించాడు. తాను వచ్చిన విషయం చెబుతూ, ఈరోజు నేను మీ ఇంటికి రావడానికి కారణం నా కూతురు. మా అమ్మాయి సుమతికి పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్నాం. ఆమెకు సుఖదేవుడు అన్ని విధాలా తగినవాడు అని తెలుసుకుని ఇక్కడికి వచ్చాను అని సుధర్మ చెప్పాడు.
ఈ విషయం తెలుసుకుని సుఖదేవుడి తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. ఆ తరువాత వాళ్ళు అతన్ని సుమతితో పెళ్లికి ఒప్పించారు. సుమతి అందచందాలను చూసిన సుఖదేవుడు కూడా చాలా సంతోషించాడు. ఆమెను అతను ఎంతో ఆనందంగా పెళ్లి చేసుకుని తన ఇంటికి తీసుకొచ్చాడు. పెళ్ళైన తర్వాత సుమతి ఆ ఇంటిలో ఎంతో సుఖ సంతోషాలతో జీవించింది. ఆమె ఒక పతివ్రతా స్త్రీలాగా తన భర్తను తప్ప పరాయి మగవాడి వైపు కన్నెత్తి కూడా చూసేది కాదు. పొద్దున లేచిన వెంటనే ఇల్లంతా శుభ్రం చేసి ఆమె